హాయ్ అండి, ఈరోజు 8th class lesson అయిన సూక్ష్మజీవ ప్రపంచం 1 అనే లెసన్ని నేను సింపుల్గా ఎలా గుర్తుంచుకోవాలనో ఫర్ DSC పర్పస్లో కానీ కాంపిటేటివ్ పర్పస్లో కానీ ఎలా సింపుల్గా ఎలా గుర్తుంచుకోవాలనో ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నానండి. ఈ సూక్ష్మజీవ ప్రపంచం అనే టాపిక్ని నేను త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నా. సో ఫస్ట్ పార్ట్లో ఎవరు వచ్చిందంటే ఆంథోనీ వాన్ లీవెన్హాక్ గురించి ఇచ్చిండ్రు టెక్స్ట్ బుక్లో. సెకండ్ పార్ట్ వచ్చి సూక్ష్మజీవులు, థర్డ్ పార్ట్ వచ్చి వైరస్లు. మళ్ళీ సూక్ష్మజీవుల్లో బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, శైవలాలు, ప్రోటోజోవన్లు, సూక్ష్మ ఆర్థోపోడ్లు. సో వైరస్లు కూడా సూక్ష్మజీవుల కిందికి వస్తాయి, కానీ సపరేట్గా చదువుకోవాలి అనే ఉద్దేశంతో నేను వైరస్లని సపరేట్గా ఒక పార్ట్గా సపరేట్ పార్ట్గా తీసుకోవడం జరిగింది. సో ఈ పేర్ల చుట్టే ఈ టాపిక్ అంతా ఉంటుంది, ఈ లెసన్ మొత్తం ఈ పేర్ల చుట్టే తిరిగిపోతుంది. సో మీకు ఈ మెయిన్ మెయిన్ పార్ట్స్గా డివైడ్ చేసిన ఇది గుర్తుపెట్టుకుంటే చాలు, మీరు మైండ్ మ్యాపింగ్ చేసుకోవచ్చు ఈజీగా. ఒక లెసన్ చదువుకున్న తర్వాత ఈ సినాప్సిస్ తోటి ఈజీగా మైండ్ మ్యాప్ చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది ఈ లెసన్. ఒకసారి వినండి. సో ఫస్ట్ ఆంథోనీ వాన్ లీవెన్హాక్ గురించి చెప్పాలి కదా. Antonie van Leeuwenhoek first part ఆయన. సో ఆంథోనీ వాన్ లీవెన్హాక్ ఆయన నెదర్లాండ్కి చెందిన వస్త్ర వ్యాపారి ఆయన. సో ఈయన దేని మీద ప్రయోగాలు చేసినట్టే సూక్ష్మజీవులను తెలుసుకోవడం కోసం ఈయన ప్రయోగాలు చేసిండు. కాబట్టి సూక్ష్మజీవులు అనేటివి చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి దాన్ని మనం కంటితో చూడలేం. కాబట్టి ఆయన ఒకే కటకం ఉన్న సూక్ష్మదర్శిని తయారు చేసుకున్నాడు. దానిలో ఏదైనా ఒక ఆబ్జెక్ట్ పెడితే 300 రెట్లు పెద్దదిగా చూసుకోవచ్చు అనమాట. సో ఆ సూక్ష్మదర్శిని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఏదైనా ఒక ఆబ్జెక్ట్ పెడితే 300 రెట్లు పెద్దదిగా కనిపిస్తుంది అది. మళ్ళీ 1674లో ఆయన ఏం చేసిండంటే ఒక నీటి బొట్టును తీసుకున్నాడు అనమాట. నీటి బొట్టుని తను తయారు చేసిన సూక్ష్మదర్శినిలో పెట్టి స్లైడ్ మీద పెట్టి పరిశీలించినప్పుడు ఆయనకు చిన్న పరిమాణంలో అంటే చిన్న చిన్న స్మాల్ స్మాల్ సైజులో ఉన్న జీవులు కదలడం గమనించిండు. సో ఆయన దాన్ని ఏమన్నాడు అంటే యానిమల్ క్యూల్స్ అని పిలిచిండు. 1674లో ఆయన నీటి బొట్టులో ఏం చూసిండు అంటే కదులుతున్న జీవులను చూసిండు. అవి ఎలా ఉన్నాయంటే చాలా చిన్న పరిమాణంలో ఉన్నాయి. సో దానికి ఏమని పేరు పెట్టిండంటే యానిమల్ క్యూల్స్ అని పేరు పెట్టిండ్రు. ఎవరు పెట్టిండ్రు? ఆంథోనీ వాన్ లీవెన్హాక్ అనేట ఆయన చిన్న పరిమాణంలో ఉన్న జీవులను యానిమల్ క్యూల్స్ అని పేరు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాతనే ఇదే యానిమల్ క్యూల్స్ని బ్యాక్టీరియాగా పిలిచిండ్రు. ఇదే యానిమల్ క్యూల్స్ని తర్వాతి కాలంలో బ్యాక్టీరియాగా పిలిచిండ్రు. బ్యాక్టీరియా గురించి చూసినట్లయితే సూక్ష్మజీవుల్లో ఫస్ట్ ఉన్నది బ్యాక్టీరియా కాబట్టి బ్యాక్టీరియా గురించి చూసినట్లయితే దాంట్లో కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చిండు, బ్యాక్టీరియాకి సంబంధించిన ఒక కృత్యం ఇచ్చిండు. అదేవిధంగా ఒక శాస్త్రవేత్త ఒక బ్యాక్టీరియాని కనుగొన్నాడు అనమాట. అది కంటితో చూసే బ్యాక్టీరియా అనమాట. దాని గురించి వివరించిండు. సో నేను బ్యాక్టీరియా అనే దాన్ని 3 భాగాలుగా విభజించుకున్నాను అనమాట. అంటే బుక్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని 3 టైప్స్గా సినాప్సిస్ చేసుకున్నాను అనమాట. సో ఎగ్జాంపుల్స్కి ఏమి ఇచ్చారంటే కాకై, బాసిల్లస్, లాక్టోబాసిల్లస్. సో కాకై మీకు తెలియకపోవచ్చు, బాసిల్లస్, లాక్టోబాసిల్లస్ అనేది మనకి ఈజీగా తెలుస్తుంది. ఈ లాక్టోబాసిల్లస్ యొక్క స్పెషాలిటీ ఏంటి బ్యాక్టీరియా అంటే పాలును పెరుగుగా మారుస్తుంది. ఏది అంటే లాక్టోబాసిల్లస్ వల్ల పాలు అనేటివి పెరుగుగా మారుతుంది. సో దీంట్లో బ్యాక్టీరియాలను చూడడానికి ఒక కృత్యం ఇచ్చిండు. సో ఈ కృత్యం అనేది ఇంపార్టెంట్ అండి, ఒకసారి చూడండి. మనం స్లైడ్ మీద 2 నుంచి 3 చుక్కల మధ్యగా తీసుకోవాలన్నమాట. దాన్ని 3 నుంచి 4 సెకండ్ల పాటు వేడి చేయాలి. ఓకేనా, వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత కొద్దిసేపు తర్వాత క్రిస్టల్ వైలెట్ అనే ద్రావణం, క్రిస్టల్ వైలెట్ ఇది గుర్తుపెట్టుకోండి, క్రిస్టల్ వైలెట్ ద్రావణాన్ని వేసి 30 నుంచి 60 సెకండ్లు కదల్చకూడదు. ఓకేనా, కదల్చకుండా ఉంచాలి. తర్వాత నెమ్మదిగా కడగాలి. కడిగినప్పుడు మనం స్లైడ్ పెట్టి చూస్తే మనకి ఇట్లా డాట్ డాట్ డాట్స్గా లేకుంటే అట్లా పొడవుగా చిన్న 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 డాట్స్ అనేది కనిపిస్తాయి. ఇదంతా ఏంటి అంటే లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా. ఇది ఈజీగా చూడొచ్చు, ఎవరైనా సరే దీన్ని చూడొచ్చు, చాలా ఈజీ. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ. నెక్స్ట్ ఈ బ్యాక్టీరియాలో భాగంగా మనకు హైడ్ ఎన్ షుల్జ్ అనే శాస్త్రవేత్త ఆయన నమీబియా తీరంలో తిరుగుతున్నప్పుడు థియోమార్గరెట్ నమీబియాసిస్ అనే ఒక పెద్ద బ్యాక్టీరియా చూసిందనమాట. ఆయన ఒక పెద్ద బ్యాక్టీరియాని చూసిండు, దాని పేరే థియో మార్గరెట్ నమీబియాసిస్ అని ఆయననే పేరు పెట్టిండు. సో దీని పొడవు ఎంత ఉంటుందంటే 0.775 mm ఉంటుంది అనమాట. అందుకే కన్ను సింబల్ వేసినా కదా, దీన్ని కంటితో చూడవచ్చు. సో కంటితో చూడవచ్చు కాబట్టి నేను కన్ను సింబల్ అనేది వేసిన అనమాట. నెక్స్ట్ శిలీంధ్రాలు. శిలీంధ్రాల్లో ఏముంటాయి? శిలీంధ్రాలు అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటి అంటే బూజు. జనరల్గా శిలీంధ్రం అనగానే బూజు అనేది మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి చదువుకున్నాం కాబట్టి బూజు బూజు అని మనం చదువుకున్నాం కాబట్టి శిలీంధ్రం అనగానే మనకు బూజు గుర్తుకొస్తుంది. సో శిలీంధ్రానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చిండ్రు ఇక్కడ. పెన్సిలియం, రైజోపస్, ఆస్పరిజిల్లస్ అని 3 ఎగ్జాంపుల్స్ ఇచ్చిండ్రు. అదేవిధంగా దీంట్లో ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏం చెప్పిండ్రంటే అతిపెద్ద శిలీంధ్రం పుట్టగొడుగు అని చెప్పిండ్రు. అతిపెద్ద శిలీంధ్రం పుట్టగొడుగు అని చెప్పిండ్రు. సో ఈ బ్యాక్టీరియాకు మరియు శిలీంధ్రాలకు, బ్యాక్టీరియా మరియు శిలీంధ్రాల గురించి ఒక ఇంపార్టెంట్ నోటు కూడా టెక్స్ట్ బుక్లో ఇచ్చిండ్రు. ఒక ఇంపార్టెంట్ నోట్ కూడా టెక్స్ట్ బుక్లో ఇచ్చిండ్రు. అదేంటంటే ఇప్పుడు ఒక ఎకరం పొలం ఉందనుకోండి, ఆ పొలంలో 8 అంగుళాల మందం, ఆ పొలం మృత్తిక ఉంటుంది కదా, మృత్తికలో 8 అంగుళాల మందంగా మృత్తికను తీసుకున్నప్పుడు దాంట్లో బ్యాక్టీరియాలు శిలీంధ్రాలు అనేటివి 5.5 టన్నుల వరకు ఉంటాయంట.
సో ఈ బ్యాక్టీరియాలు శిలీంధ్రాలు అనేటివి ఉండడం వల్ల పొలానికి ఏంటి లాభం, ఆ మృతికకి ఏంటి లాభం అంటే పంటలు పండడానికి ఉపయోగపడతాయి. పంటలు అనేటివి బాగా పండడానికి ఉపయోగపడతాయి. కాకపోతే ఇట్లా పంటలు పండడానికి ఇది బాగా ఉపయోగపడతాయి. ఓకే, మరి మన వాళ్ళు ఏం చేస్తున్నారు, రైతులు ఏం చేస్తున్నారు అంటే ఇది కెమికల్స్ వాడతారు కదండి, క్రిమి సంహారకాలు అని అంటారు కదా. కెమికల్స్ వాడడం వల్ల ఈ బ్యాక్టీరియా శిలీంధ్రాలు అనేటివి నశిస్తున్నాయి, అంటే చనిపోతున్నాయి అన్నమాట. జనరల్గా ఒక మృతికలో పంట అనేది దిగుబడి మంచిగా రావడానికి ఈ బ్యాక్టీరియా శిలీంధ్రాలు అంటే ఉపయోగపడతాయి. కాకపోతే ఎక్స్ట్రా దిగుబడి కోసం మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే క్రిమి సంహారణాలు వాడడం వల్ల ఈ బ్యాక్టీరియా శిలీంధ్రాలు అనేటివి చనిపోతున్నాయి అని బుక్లో షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేసిండ్రు. సో ఇది ఇంపార్టెంట్ మాట. బ్యాక్టీరియా శిలీంధ్రాలు ఒక ఎకరం మృతికలో 8 అంగుళాల మందంలో 5.5 టన్నుల వరకు ఉంటాయి. శైవలాల గురించి ఎగ్జాంపుల్స్ అనేటివి బాగా ఇచ్చారు. అందుట్లో Spirogyra, Chara, Chlamydomonas, diatoms, Spirulina, Oedogonium, Ceratium. So దీనికి సంబంధించిన బుక్లో దీనికి సంబంధించిన డయాగ్రామ్స్ ఉంటాయి, అవి చూడాలన్నమాట. ఇందులో మనకు ఒకటి ఏంటంటే స్పైరోగైరా కారా అనేది మనం కంటితో చూస్తామన్నమాట. స్పైరోగైరా కారా అనేది మనం కంటితో చూడగలుగుతాం. చూడగలిగే శైవలాలు ఏవి అంటే స్పైరోగైరా కారా. స్పైరోగైరా కారా అని మనం కంటితో చూస్తాం. అయితే సూక్ష్మ శైవలాల గురించి కూడా ఇంకొక నోట్ ఇచ్చిండ్రు. అదేంటంటే కిరణజన్య సమయక్రియ జరుపుకునే జీవులు ఉంటాయి కదా, వాటికి సూక్ష్మ శైవలాలు అనేటివి చాలా ముఖ్యం అన్నమాట. సో కిరణజన్య సమయక్రియ జరిపే వాటికి సూక్ష్మ శైవలాలు అనేటివి చాలా ముఖ్యం. ఎందుకంటే ఇవి సగభాగం వాతావరణంలో సగభాగం ఆక్సిజన్ ఇవే ఉత్పత్తి చేస్తాయంట. వాతావరణంలో సగభాగం ఆక్సిజన్ ఇవే ఉత్పత్తి చేస్తాయంట. ఇది ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సగభాగం ఆక్సిజన్ను ఇవే ఉత్పత్తి చేస్తాయి. ఏ ఉత్పత్తి చేస్తాయంటే సూక్ష్మ శైవలాలు, మైక్రో ఆల్గే, ఇది కూడా పెట్టుకోండి. మైక్రో ఆల్గే అనేది కూడా గుర్తుపెట్టుకోండి. Next protozoa. Protozoa గురించి ఏం లేదండి, మామూలుగా కృత్యం ఇచ్చిండ్రు, దాంట్లో ఎగ్జాంపుల్స్ అనేటివి ఇంపార్టెంట్. ప్రోటోజోవా కిందికి ఏమొస్తాయంటే అమీబా, వర్టిసెల్లా, పారామిషియం. దీనికి సంబంధించిన డయాగ్రామ్స్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మనకు అమీబా తెలుసు, పారామిషియం బాగా తెలుసు, వర్టిసెల్లా అనేది కొంచెం తెలిసి ఉండొచ్చు, కాకపోతే కొంచెం మనం గుర్తు తెచ్చుకోగానే అది గుర్తుకు రాదు. కాబట్టి ఒక్కసారి డయాగ్రామ్ అయితే గమనించండి. సూక్ష్మ ఆర్థోపోడ్లు. నెక్స్ట్ ఉన్నది ఫిఫ్త్ వన్ ఏంటి అంటే సూక్ష్మ ఆర్థోపోడ్లు. సూక్ష్మ ఆర్థోపోడ్లలో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇవి సూక్ష్మజీవులు కావు.
సూక్ష్మ ఆర్థోపోడ్స్ అనేటివి సూక్ష్మజీవులు కావు. ఎందుకంటే ఆర్థో అంటే కీళ్ళు, పోడ్స్ అంటే కాళ్ళు. కీళ్ళతో కలిగిన కాళ్ళు ఉండడం వల్ల ఇవి సూక్ష్మజీవులు కావు అని చెప్తారనమాట. సూక్ష్మ ఆర్థోపోడ్స్ అనేటివి సూక్ష్మజీవులు కావు. కాకపోతే సూక్ష్మజీవులు దాంట్లో చేర్చింది కానీ ఇవి సూక్ష్మజీవులు అయితే కావు. సో దీనికి ఎగ్జాంపుల్స్ ఏంటంటే సైక్లాప్స్, డాప్నియా, గజ్జి క్రిమి, కనురెప్ప క్రిమి. సో దీనివల్ల యూజ్ ఏంటి? జనరల్గా ఈ సూక్ష్మ ఆర్థోపోడ్స్ వల్ల యూజ్ ఏంటి అంటే కొన్ని సూక్ష్మ ఆర్థోపోడ్స్ మంచిగా చేస్తాయి అన్నమాట. అవి ఎలా అంటే కొన్ని సూక్ష్మ ఆర్థోపోడ్స్ నేల సారాన్ని అనేటివి పెంచుతాయి, కొన్ని వ్యాధులు కలిగిస్తాయి. ఎగ్జాంపుల్కి ఏంటి అంటే స్కాబీస్ అనే గజ్జి క్రిమి. సో స్కాబీస్ అనేది గజ్జి క్రిమి అనమాట. గజ్జి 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 వస్తుంటుంది కదా, దానికి కారణం అంటే స్కాబీస్ అనే గజ్జి క్రిమి వల్ల మనకు గజ్జి అనేది కలుగుతుంటుంది అనమాట. కొన్నేమో నేల సారాన్ని పెంచితే కొన్నేమో వ్యాధులను కలిగిస్తాయి అన్నమాట. నెక్స్ట్ థర్డ్ పార్ట్ అయిన వైరస్. సో వైరస్ అనేది ఏంటి అంటే సజీవులకు నిర్జీవులకు మధ్య వారధిగా పనిచేస్తుంది. సజీవులకు నిర్జీవులకు మధ్య వారధిగా పనిచేస్తుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇది సజీవ కణం బయట ఎట్లా ఉంటుంది అంటే నిర్జీవిగా ఉంటుంది. ఒకవేళ బ్యాక్టీరియా, వృక్షకణం, జంతుకణం వంటి సజీవులలో అతిథేయిగా ప్రవేశించినప్పుడు ఇది ఏం చేస్తుంది అంటే ప్రత్యుత్పత్తి జరిపేటప్పుడు ఇది సజీవులుగా ప్రవర్తిస్తాయి అన్నమాట. వైరస్లు అనేటివి బ్యాక్టీరియా, వృక్షకణం, జంతుకణంలో ప్రత్యుత్పత్తి జరుపుకునేటప్పుడు సజీవులుగా ప్రవర్తిస్తాయి అన్నమాట. సో ఇక్కడ వైరస్ ఉంది కదా, వైరస్ వల్ల కలిగే వ్యాధులు ఇచ్చిండ్రు. పోలియో, స్వైన్ ఫ్లూ, కండ్లకలక, అమ్మవారు, తట్టు, ఎయిడ్స్. దీని గురించి మనం కొంచెం అంటే మనం గుర్తు పెట్టుకోవడానికి చిన్న ఏమంటారు దాన్ని, ఒక చిన్న స్టోరీ లాగా రాసుకుందాం అనమాట. సో మనకేమైంది, మన కండ్లకు ఏమైంది అంటే ఫ్లూ వచ్చింది అనుకోండి. ఫ్లూ కండ్లకు అంటే కండ్ల కలక అని గుర్తుపెట్టుకోండి. ఫ్లూ వచ్చింది. ఫ్లూ అంటే ఏంటి? Swine flu. ఎంత ఏం చేసినా ఏమిలా ఏ అంటే ఏమనుకోండి అంటే ఎయిడ్స్ అనుకోండి, ఓకేనా? ఏమిలా ఏ అంటే ఏంటి అంటే ఎయిడ్స్ అనుకోండి. పోతలే పోతలే, ఏం చేసినా పోతలే, సారీ పోతలే పోతలే. పో అంటే ఏంటి? పోలియో. సో అప్పుడు అమ్మ ఏం చేసింది? అమ్మ అనేది చాలా గొప్పది కదా. అమ్మ ఏం చేసిందంటే మనకి ఎక్కడైతే బాధ ఉందో అక్కడ తట్టింది.
తట్టింది మీన్స్ తా అంటే తట్టు, అమ్మ అంటే అమ్మవారు, తట్టింది అంటే తా అంటే తట్టు అనమాట. తట్టితే ఏమైంది మనకు పోలియో అదేమంటారు కండ్లకు వచ్చిన ఫ్లూ అనేది పోయింది అని ఒకటి చిన్న స్టోరీ గుర్తుపెట్టుకోండి. సిల్లీగా ఉన్న కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అనమాట, అంతే. మన కండ్లకి ఏమొచ్చింది? ఫ్లూ వచ్చిందంట. కండ్లకు అంటే కండ్ల కలక, ఫ్లూ అంటే స్వైన్ ఫ్లూ. ఏం చేసినా అంటే ఏమి అంటే ఏ అంటే ఏంటి? ఎయిడ్స్. పోతలే, పోతలే మీన్స్ పోలియో. సో అప్పుడు అమ్మ ఏం చేసింది? అమ్మ అంటే అమ్మవారు, తట్టింది. మనకి ఏడైతే బాధ ఉందో దాడ తట్టింది, తట్టింది మీన్స్ తట్టు, ఓకేనా. సో ఇట్లా ఒక చిన్న స్టోరీ నుంచి ఈ వ్యాధులను గుర్తించుకోవడం అనమాట. ఎక్కువ స్ట్రెస్తో చదవకుండా చిన్న స్టిక్ తోటి. ఇదే అండి ఈరోజటి సూక్ష్మజీవ ప్రపంచం. ఈ లెసన్ కన్నా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.